Hello friends, this is Swapna Gajula. Welcome back to my channel Gajula Creations. ఈరోజు నేను మీకు కొన్ని శారీస్ చూపిస్తున్నానండి, ప్రింట్ వేయించినవి, స్క్రీన్ ప్రింటింగ్ అండి. అవి ఎలాంటి డిజైన్స్ ఏంటి అనేది మీతో షేర్ చేసుకుంటానండి. ఇది ఒక కాటన్ శారీ అండి. కాటన్ శారీకి కింద పైన వచ్చేసి థ్రెడ్ బా థ్రెడ్స్తోని బార్డర్ వచ్చిందండి. ఈ శారీకి ఇలా కలంకారీ వేయించాము. నెక్స్ట్ శారీ వచ్చేప్పటికి ఇది ఆనియన్ పింక్ కలరు శారీ, కాటన్ శారీయే. దీనికి ఈ డిజైన్ చేసాము. ఎందుకు ఫాస్ట్గా చెప్తున్నానంటే నేను వీడియో తీయడానికి కూడా నాకు టైం లేదండి. కస్టమర్స్కి నేను ఇది డెలివరీ చేయాలి, ఇది అందుకోసం అనేసి మీకు ఓపెన్ చేయకుండా దగ్గర నుంచి జస్ట్ ఇలా చూపిస్తున్నాను. టైం లేదు నాకు, బిఫోర్ శారీకి కూడా మీకు చూపించడానికి టైం లేదనమాట ప్రింట్ వేయించక ముందుకి. ఈ శారీ పైన అంతా వచ్చేసి ప్లెయిన్ ఉందండి. కింద చూసారా పెద్ద బార్డర్ వచ్చింది, త్రీ టూ కలర్ కాంబినేషన్స్తోని పెద్ద బార్డర్ వచ్చింది. దానికి పైన నేను పెసర్ గ్రీన్, పింక్, రెడ్ కలర్ కాంబినేషన్స్తోని ఇలా కలంకారీ ప్రింట్ ఉన్న డిజైన్ వేయించానండి. వైట్ శారీ అండి, ఇది చందేరి సిల్క్ శారీ, కాటన్ కాదు. చూసారు కదా, దీనికి ఇలా వేయించాను. పింక్ అండ్ పెసర్ గ్రీన్ కలర్లో వేయించాను. ఆ పింక్ ఎందుకంటే బార్డర్లో ఆ పింక్ ఉంది కనుక అలా వేయించాను. నెక్స్ట్ శారీ వచ్చేప్పటికి ఈ శారీ చాలా సింపుల్ శారీ అండి. ఈ శారీకి ఆనియన్ కలర్ బార్డర్ ఉంది. బట్ ఏంటి అని అంటే ఇది లక్స్ గ్రీన్, దానికి నేనేంటి leaf green and gold colour కాంబినేషన్స్తో two colour కాంబినేషన్స్తో వేయించాను అనమాట. చూసారు కదా ఎంత బాగుంది ఈ డిజైన్, కొత్త డిజైన్ అండి ఇది వచ్చేసి. చూడండి ఎందుకు అలా గోల్డ్ అండ్ గ్రీన్ తీసుకున్నాను అంటే లక్స్ గ్రీన్కి లీఫ్ గ్రీన్ వేయించినప్పుడు చాలా బాగా కనిపిస్తుందండి. అందుకోసమనే నేను ఇది వేయించాను. నార్మల్గా అయితే బార్డర్ కలర్ వేయిస్తాము, బట్ బార్డర్ కలర్ కాకుండా నేను ఈ కలర్ కాంబినేషన్స్ సెలెక్ట్ చేసుకున్నాను అనమాట. నెక్స్ట్ వచ్చేప్పటికి ఇది cotton sari, Kota cotton white అండి, సిల్క్ కోటా సిల్క్ కోటా శారీ. దానికి మధ్యలో అంతా ప్లెయిన్ ఉంది, ఇలా వర్లీ డిజైన్ వేయించాను. ఓన్లీ రెడ్ కలర్తోనే వేయించాను అనమాట, సింగిల్ కలర్తో వేయించాను. ఆల్రెడీ ఇది లైట్ వెయిట్ శారీ కనుక నేను కింద కడ్డీ బార్డర్ వచ్చింది కనుక జస్ట్ సింగిల్ కలర్ కాంబినేషన్స్తో వేయించాను. ఈ ఫోర్ శారీస్ అనేది మనకి ఆంధ్ర నుంచి పంపించారండి. వాళ్ళ మన వీడియోస్ చూసి పంపించారు. వాళ్ళకి మన వీడియోస్ నేను చే నేను సెలెక్ట్ చేసుకున్న కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ బాగున్నాయనేసి పంపించారు. మీకు ఎవరికైనా కనుక నేను సెలెక్ట్ చేసుకున్న కలర్ కాంబినేషన్స్ నచ్చినాయి బాగున్నాయి అని అంటే లైక్ చేయండి. అలాగే ఏదైనా కలర్లు దీనికి వేరే చేంజ్ చేయించాలి, మీకు ఏ కలరు ఏ శారీకి వేరే కలర్ ఏమైనా వేస్తే బాగుండు మీకు అనిపించిందో మీ అది అది కూడా చెప్పండి, ఓకేనా? నేను వేయించినది కాకుండా ఈ శారీకి వేరే కలర్ వేస్తే బాగుండు అనిపిస్తే అది కూడా చెప్పండి, ఓకేనా ఫ్రెండ్స్?